హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ మనం రోడ్ సైడ్ బండి మీద ముంత మసాలా దొరుకుతుంది కదా, ఎంతో రుచిగా ఉంటుంది. ఆ ముంత మసాలాని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. వాతావరణం చల్లగున్నప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా ఇది తింటుంటే చాలా రుచిగా ఉంటుంది కదా. మరి దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3.5 కప్పుల వరకు మరమరాల్ని యాడ్ చేసుకోవాలి. ఈ మరమరాల్ని కొంతమంది బొరుగులను కూడా పిలుస్తారు. ఈ మరమరాల్ని 3.5 కప్పుల వరకు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్ మీద ఇవి బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. వీటిని తప్పనిసరిగా క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. జస్ట్ వేడి చేస్తే సరిపోదు, ఎందుకంటే మనం ఇందులో టమాటా, నిమ్మరసం యాడ్ చేసినప్పుడు తొందరగా మెత్తబడిపోతాయి. అందుకని వీటిని మనం ఎంత క్రిస్పీగా వేయించుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. మనం తీసుకున్న ఈ 3 కప్పుల మరమరాలు పెద్దవాళ్ళైతే 3 మెంబర్స్ తినొచ్చు, అలాగే పిల్లలైతే 4 మెంబర్స్ దాకా తినొచ్చు. దానిని బట్టి మీరు క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకొని ఈ మరమరాల్ని తీసుకోండి. ఇలా లో ఫ్లేమ్ మీద కలుపుతూ వీటిని బాగా క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. మనం మరమరాల్ని చేత్తో నలిపామంటే అది కొంచెం పౌడర్ లాగా ఫామ్ అవ్వాలి. అంతవరకు ఈ మరమరాల్ని వేయించుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఈ విధంగా లో ఫ్లేమ్ మీద వేయించుకొని ఇలా కొంచెం చేత్తో నలిపి చూసారంటే కొంచెం పొడి పొడిగా అయిపోతుంది కదా. ఇంతవరకు వేయించుకొని ఇప్పుడు వీటిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని అది కొంచెం హీట్ అయ్యాక అందులోకి వేరుశనగ గుళ్ళని ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ వేరుశనగ గుళ్ళను లో ఫ్లేమ్ మీద లోపల వరకు బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేరుశనగ గుళ్ళని ఒక ముప్పావు కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా వీడియోలో ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి మనకి చల్లారేసరికి ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతాయి, అలాగే లోపల కొంచెం క్రిస్పీగా కూడా అవుతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా వేరుశనగ గుళ్ళను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లోకి కార్న్ ఫ్లేక్స్ ఉంటాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు ఇక్కడ నేను ఈ కార్న్ ఫ్లేక్స్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోండి, హాఫ్ కప్ అయితే సరిగ్గా సరిపోతాయి. ఈ విధంగా కార్న్ ఫ్లేక్స్ని కూడా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. మనం వేయించుకొని పెట్టుకున్న ఈ కార్న్ ఫ్లేక్స్ అలాగే వేరుశనగ గుళ్ళు పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మరమరాలు, వాటిలోకి యాడ్ చేసుకోవాలి. ముందుగా కార్న్ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోండి, వేరుశనగ గుళ్ళని తర్వాత యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని బాగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఒక టమాటాను కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసి అందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే కారాన్ని, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోండి.
అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలాను కూడా యాడ్ చేసుకొని ఒక నిమ్మకాయని కూడా రసం తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఆలు సేవ్ని యాడ్ చేస్తున్నాను. ఈ ఆలు సేవ్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీనిని చేత్తో చక్కగా కలుపుకోవాలి. మనం ఇందులో ఫ్లేక్స్ వేసాం కదా, కార్న్ ఫ్లేక్స్, వాటిని నలుపుకుంటూ మొత్తం ఉల్లిపాయ, టమాటా ముక్కలు, మనం వేసిన నిమ్మరసం మొత్తం బాగా పట్టేటట్టు చేత్తో ఇలా కలుపుకోవాలి. మనకి బయట బండి మీద అయితే ఒక చెంబులో వేసి చక్కగా కలిపిస్తారు కదా, ఇక్కడ మనమైతే ఇంట్లో ఇలా చేత్తో కలుపుకుంటే సరిపోతుంది. మనం గెరిటతో కలిపితే ఇవి సరిగ్గా కలవవు, ఆ ఫ్లేక్స్ అలానే ఉండిపోతాయి. కాబట్టి ఇలా చేత్తో కలుపుకున్నారంటే మొత్తం చక్కగా కలిసిపోతుంది. ఈ విధంగా ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు కలుపుకొని చివరగా ఒకసారి మీకు ఉప్పు కానీ కారం కానీ ఏమన్నా తగ్గిందనిపిస్తే యాడ్ చేసుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేరుశనగ గుళ్ళని వేయించుకొని ఉంచుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటే మనకి ముంత మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెం పుల్లగా కావాలనుకుంటే నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. నిమ్మరసాన్ని ముందే ఎక్కువగా యాడ్ చేస్తే మన మరమరాలు బాగా మెత్తగా అయిపోతాయి. తినే ముందు కొంచెం నిమ్మరసాన్ని పిండుకొని సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. కారం కారంగా ఎంతో బాగుంది. ఒక్కసారి ఈ ముంత మసాలాని తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు కనుక ఈ రెసిపీని ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు గనక మన హోమ్ మంత్ర ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పైన నిమ్మరసాన్ని అలాగే కొంచెం సేవ్ని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. Thank you for watching.